కొల్హాపురి చికెన్. కావలసినవి: చికెన్ అర కిలో, అల్లం వెల్లుల్లి ముద్ద 2 చెంచాలు, ఉల్లి తరుగు కప్పు, టొమాటో ముక్కలు అర కప్పు, ఉప్పు, నూనె తగినంత, కారం చెంచా, పసుపు అర చెంచా, కొత్తిమీర తరుగు చారెడు. మసాలా కోసం ధనియాలు చెంచా, మిరియాలు పావు చెంచా, లవంగాలు 4, యాలకులు 2, దాల్చిన చెక్క అంగుళం ముక్క, జాజికాయ చిన్న ముక్క, జాపత్రి కొద్దిగా, ఎండు కొబ్బరి తురుము కొద్దిగా, జీలకర్ర అర చెంచా, ఆవాలు 2 చెంచాలు, ఎండు మిర్చి 4. తయారీ: మసాలా కోసం తీసుకున్న దినుసులను వేయించాలి. కడాయిలో చెంచా నూనె వేసి ఉల్లిపాయ ముక్కలను వేయించి, మసాలా దినుసులు జతచేసి గ్రైండ్ చేయాలి. ఒక పాత్రలో చికెన్ తీసుకుని, అందులో మసాలా పేస్టు, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కలిపి ఓ అరగంట నాననివ్వాలి. కడాయిలో నూనె కాగనిచ్చి, టొమాటో ముక్కలు వేయాలి. అవి కాస్త మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసి బాగా ఉడికించాలి. చివర్లో కొత్తిమీర తరుగు చల్లి దించేస్తే కొల్హాపురి చికెన్ కర్రీ తయారైపోతుంది. చాలా సులువు కదూ.